Hi hello guys, welcome back to our YouTube channel Shreyansh Kanna. ఈరోజు వీడియో వచ్చేసి తమిళ చూసేశారు కదా ఆల్రెడీ. సో ఇదంతా కూడా మన ఇంటికి సంబంధించినది, ఇంటికి సంబంధించిన సరుకులకు సంబంధించిన వీడియో అండి. మనం ప్రతి నెల కూడా సరుకులు కొన్ని కొన్ని తెచ్చుకుంటా ఉండడం కానీ చాలామంది కూడా కొన్ని కొన్ని తెచ్చుకుంటా అయిపోయినప్పుడు తెచ్చుకుంటా అలా ఉంటారు. నేనైతే ఏంటంటే అయిపోయినప్పుడు మొత్తం కూడా సరుకులు అనేది ఒక లిస్ట్ మొత్తం రాసుకొని నేను డీమార్ట్కి కానీ కిరాణా షాప్కి కానీ వెళ్ళి అయితే నేను తెచ్చుకుంటాను. కానీ ఈరోజు కూడా నేనైతే ఈ మంత్కి కావాల్సిన సరుకులన్నీ కూడా ఒక లిస్టు ప్రకారం రాసుకొని అన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాను. నా బిల్లు ఎంత అయి ఉంటుంది ఏందనేది మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. మీరు కూడా గెస్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంటికి సరిపోయిన సరుకులు అంటే 1 మంత్కి సరిపోయిన సరుకులు అన్నీ కూడా తెచ్చుకుంటాను. 1 మంత్ అబోవ్ కూడా ఉండొచ్చు, ఎందుకంటే కరెక్ట్గా 1 మంత్కి మళ్ళీ మనం వెళ్ళలేం కదా. సో నేనైతే 1 మంత్ అబోవ్ కూడా ఉండొచ్చు. నేనైతే 1.5 మంత్ ఆల్మోస్ట్ 2 మంత్స్ వరకు అయితే నేను తెచ్చుకున్నవి అయితే సరిపోతుంది. నేను ఎవ్రీ మంత్ అలాగే తెచ్చుకుంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం అయిపోయిన తర్వాత ఎప్పుడైనా తెచ్చుకుంటాను. చాలామంది ఏంటంటే కొన్ని సరుకులు లిస్ట్ అనేది రాసుకోకుండా కిరాణా షాప్కి వెళ్ళిపోయి కొన్ని తెచ్చుకుంటారు, కొన్ని తెచ్చుకోకుండా వచ్చేసి మళ్ళీ ఓహో ఇది మర్చిపోయామే అని చెప్పి మళ్ళీ వెళ్ళడము, మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం కానీ అలా చేస్తుంటారు. కానీ ఇదైతే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే అలా రాసుకోకుండా తను వాళ్ళకి రాసుకోవడం రాయడం రాకపోవడం వల్ల అలా వెళ్ళి అయితే తెచ్చుకుంటూ ఉంటారు. నేనైతే సరుకుల లిస్ట్ అనేది కూడా యూట్యూబ్లో పెడతాను, మీరు చూడండి. అది చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటాను. నేనైతే ఇలా తెచ్చుకున్న సరుకులు అన్నీ కూడా ఇవ్వండి. ఒక 2 సంచులు సరిపోయే సరుకులు అయితే ఉన్నాయి. నేను ఏమేమి తెచ్చుకున్నాను ఏందనేది అయితే మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తాను. అవన్నీ నేను పలాంది పలాంది అని కాకుండా ఆల్మోస్ట్ మొత్తం అయితే ఉన్నాయి. ఏం సరుకులు తెచ్చుకున్నాను ఏందనేది చూపిస్తాను. నాకు ఎంత బిల్ అయింది ఏందనేది, ఎంత కాస్ట్ ఒక్కోటి పడింది ఏందనేది కూడా మీకైతే చెప్తాను నేను. ఇది వచ్చేసి ఎండుమిర్చి. అక్కడ డీమార్ట్కి అయితే వెళ్ళి మేము తెచ్చుకున్నాము. డీమార్ట్లో ఏంటంటే మనం కరెక్ట్గా ఇంత కొలత అని అయితే తెచ్చుకోలేము. సో నేను నార్మల్గా వేసేసాను. అవి నేను వేసిన దాంట్లో అయితే ఇది 166 గ్రామ్స్ ఉన్నాయి. 34 రూపీస్ అయితే పడింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కట్ చిల్లీస్, ఉప్పు మిరపకాయలు అంటారు కదా, పెరుగుతో పచ్చిమిర్చి అవి పెట్టి చేసేది. ఇవైతే నాకు బిల్లు ఇవి కొన్ని ప్యాకెట్ల మీద అయితే ఉన్నాయి. సో నేనైతే ఇవి తెచ్చుకున్నాను. వచ్చేసి కలర్ ప్యాకెట్స్. తర్వాత వచ్చేసి పాప్కార్న్ చేసుకోవడానికి పిల్లలకి స్నాక్ ఐటమ్స్, ఇంకా స్కూల్స్ పెడతారు కదా, స్కూల్స్ అనేది ఓపెన్ చేస్తారు కదా, సో అప్పుడు చేయడానికని స్నాక్స్ ఐటమ్స్ అయితే తెచ్చాను. తర్వాత ఇది శనగపిండి, ఇంట్లో బజ్జీలు అలా చేసుకోవడానికి కానీ, ఇది మామూలుగా గోధుమ మంచూరియన్ చేసుకోవడానికి, ఫ్రైడ్ రైస్ అట్లా వాటిలో, ఇది నూడిల్స్ అలా వాటిలో కొంచెం ఏదన్నా శనగపిండి కూడా మనకు ఆల్మోస్ట్ ఈ వర్షాకాలం కదా ఏదైనా స్నాక్స్ ఐటమ్స్ చేసుకోవడానికి మనకైతే యూజ్ అవుతూ ఉంటుంది. సో నేనైతే శనగపిండి కూడా తీసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి డస్ట్బిన్ కవర్స్. ఈ శనగపిండి వచ్చేసి నాకు కాస్ట్ నేనైతే 702 గ్రామ్స్ అయితే పడింది, 60 రూపీస్ అయితే పడింది. డస్ట్బిన్ కవర్స్ అయితే 59 రూపీస్ ఒక్కొక్కటి. నేనైతే 2 తీసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి మొక్కజొన్న స్వీట్ కార్న్ అండి, మొక్కజొన్న కంకులు ఇవి. ఇది వచ్చేసి నాకు 500 గ్రామ్స్, ఇది 100 రూపీస్ అయితే పడింది. డిమార్ట్ ప్రైస్ ఉంటుంది మనకు, ఎంఆర్పిలో కాకుండా డిమార్ట్ ప్రైస్ అనేది మనకి ఇస్తారు. ఇది వచ్చేసి చింతపండు వచ్చేసి 500 గ్రామ్సే ఉంది, 140 రూపీస్ పడింది నాకు. ఇక తర్వాత కొరియాండర్ పౌడర్ ఇదైతే నేను ఎన్ని గ్రామ్స్ అంటే ఇది 200 గ్రామ్స్ ఉంది. మనకు ప్రైస్ వచ్చేసి 46 రూపీస్ పడింది, 46. ఇది వచ్చేసి పల్లీలు, తెలంగాణ వాళ్ళైతే పల్లీలు అంటారు, మేమైతే వేరుశనగ పప్పు, శనగకాయ పప్పులు అని అంటున్నాము. ఇది వచ్చేసి నేను 1.416 గ్రామ్స్ తెచ్చుకున్నాను, 184 రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి సేమియా. మేము ఎప్పుడు ఎక్కువ పాయసం అని ఇది సాటర్డే టైంలో కానీ ఎప్పుడన్నా పండగల టైంలో పాయసం ఎక్కువ చేస్తుంటాము. సో నేనైతే సేమియా ప్యాకెట్ అనేది తెచ్చుకున్నాను. ఇది కూడా నాకు 145 రూపీస్ అయితే పడింది. ఇది ఎక్కువ యూజ్ అవుతుంది కదా అని చెప్పి పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాను, 145 రూపీస్ పడింది. ఇక తర్వాత వచ్చేసి రసం పౌడర్, ఇది కూడా కాస్ట్ వచ్చేసి 95 రూపీస్ పడింది. వచ్చేసి కందిపప్పు వచ్చేసి 1.276 గ్రామ్స్, 117 రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి పుట్నాలు, అది తినే శనగపప్పు, సాయిపప్పు అంటాం కదా, సో అది ఇదైతే 1.596 గ్రామ్స్ అయితే తెచ్చాను, 187 రూపీస్ అయితే పడింది. తర్వాత ఇది వచ్చేసి రెడ్ చిల్లీ. తర్వాత ఇది వచ్చేసి బాస్మతి రైస్. ఇంకా నెక్స్ట్ అప్కమింగ్లో మాకైతే ఫెస్టివల్స్ అట్లే దసరా అని, ఇంకా ఏంటి అంటే పాప బర్త్డే, మా మ్యారేజ్ యానివర్సరీ అలా ఉన్నాయి. సో ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవడానికి కూడా బాస్మతి రైస్ బిర్యానీలో అలా యూజ్ అవుతుందని చెప్పి ఇదైతే 2.856 గ్రామ్స్ ఉంది, 241 రూపీసే పడింది. కిలో వచ్చేసి 82 రూపీసే ఉంది. సో నేనైతే 2.5 ఇంచుమించు 3 వరకు తెచ్చుకున్నాను, యూజ్ అవుతుందిలే అని. తర్వాత వచ్చేసి షుగర్ అండి. షుగర్ అంటే మనం ఆల్మోస్ట్ ఎక్కువ యూజ్ చేస్తూనే ఉంటాము. షుగరు చాయ్ అని అలా ఇంకా ఏదైనా స్వీట్స్లో కానీ ఏదైనా అవసరం అవుతుంది కదా అని చెప్పి ఇది కూడా 2.296 గ్రామ్స్ 103 రూపీస్ అయితే పడింది.
తర్వాత వచ్చేసి ఇదైతే పెసరపప్పు. ఇదైతే 1.556 గ్రామ్స్ అయితే తెచ్చాను. ఇదైతే 167 రూపీస్ పడింది. కిలో అనేది 107 రూపీసే ఉంది. నేనైతే మొత్తం యావరేజ్ కాస్ట్ చెప్పానండి మీకు. నేను కిలోల కాస్ట్ అయితే చెప్పలేదు, నేను ఎంత తెచ్చానో అంత కాస్ట్ అయితే మీకు చెప్పాను. ఇది నేను 167 రూపీస్ అయితే పడింది. సో ఇవి ఇంకా వేరే బ్యాగ్లో వచ్చేసి అయితే గులాబ్ జామ్. మేము వెళ్ళినప్పుడల్లా డిమార్ట్కి ఏదో ఒకటి తినేవి మాత్రం తెచ్చుకుంటే ఉంటాము. సో ఇదైతే గులాబ్ జామ్. ఇది ఎంత కాస్ట్? 225 రూపీస్. ఇది డిమార్ట్ ప్రైస్ కొంచెం తగ్గిందని అనుకుంటా, ఇదైతే తగ్గింది. ఇక ఆయిల్ ప్యాకెట్స్ ఎవ్రీ టైం ఏంటంటే నేను క్యాన్ తీసుకొచ్చేదాన్ని, 5 లీటర్స్ can. ఈసారి ఏంటంటే క్యాన్స్ మేము ఫస్ట్ నుంచి తెచ్చి తెచ్చి అన్ని క్యాన్స్ అయితే ఇంట్లో అలాగే ఉండిపోయాయి. సరే క్యాన్స్ అయినా ప్యాకెట్ అయినా అదే కాస్ట్ ఉంది, అది కాక క్వాంటిటీ కూడా అదే వస్తుంది కదా అని చెప్పి నేనైతే ప్యాకెట్సే తీసుకొచ్చేసాను. ఈసారికి అయితే ఒక 4 ప్యాకెట్స్ తీసుకున్నాను. మనకి 4 ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ వచ్చేసి 147 అనుకుంటా, 147 రూపీస్ అయితే పడింది ప్యాకెట్. అట్లాగే నేనైతే ఒక 4 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. ఆయిల్ అంటే ఎక్కువ యూజ్ అవుతూనే ఉంటుంది కదా, మేమైతే సన్ఫ్లవర్ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాము, ఎందుకంటే ఇది కొంచెం బాగుంటుంది కదా, అట్లా కొంచెం ఫస్ట్ నుంచి ఇది అలవాటు అయిపోయింది. సో ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను. అట్లా 4 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి కదా, పిల్లలతో వెళితే మాత్రం వాళ్ళైతే ఊరికే ఉండరు, ఏదో ఒకటి తీసుకోవాలి కాబట్టి మా పాప అయితే ఈ ప్యాడ్స్ తీసుకుంది. ఇది వచ్చేసి 59 రూపీస్ పడింది. 59, ఎస్ 49 రూపీస్ అయితే పడింది. 49 రూపీస్ అయితే పడింది. ఇంకా వేరే బ్యాగ్ అయితే ఆల్మోస్ట్ ఇద్దాం, మా పిల్లలు అయితే ఆల్మోస్ట్ తినేసరికి. ఇవైతే ఓరియో బిస్కెట్స్ అండి. ఓరియో బిస్కెట్స్ కూడా మామూలుగా పిల్లలు ఉన్నారు కదా, బిస్కెట్స్ అవి ఏదో ఒకటి తింటూనే ఉంటారులే అని చెప్పి ఇవైతే తీసుకొచ్చాను. ఇది ఎగ్జాక్ట్గా నెట్ వెయిట్ 876 గ్రామ్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి, కాస్ట్ ఇక్కడ లేదు, ఎక్కడుందో మరి, ఇది కూడా ఎంతో పడింది. ఇదైతే తీసుకొచ్చాను ఓరియో బిస్కెట్స్ అయితే పిల్లల కోసం అని చెప్పి తీసుకొచ్చాము. ఇవైతే రిచ్ కచారీ, రిచ్ కారీ, ప్రీమియం రిచ్ కారీ. ఇవైతే కొంచెం పాలలో కానీ చాయ్లో కానీ తినడానికి బాగుంటాయని చెప్పి ఇది కూడా తీసుకొచ్చాము. ఇక తర్వాత మేము సామాన్ కన్నా కూడా మా తినే ఐటమ్సే ఎక్కువ ఉంటాయి. మీరు తెచ్చుకునేటప్పుడు అయితే సరుకు లిస్ట్ మాత్రమే రాసుకోకండి, మా సామాన్లు అన్నీ అని కాదు. నేనైతే సరుకు లిస్ట్ వరకు మీకు పెడతాను. ఈ ఐటమ్స్ మాత్రం నేను సామాన్ సరుకుల్లో రాసుకోను. అక్కడికి వెళ్ళాక డిమార్ట్లో మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంకా ఏ ఒకటి కనిపిస్తుంటాయి కదా, పిల్లలు వెళ్ళినప్పుడు అది కావాలి ఇది కావాలన్నప్పుడు ఏదో ఒకటి అయితే వేసేసుకుంటాము. ఇవైతే వడియాలండి, మనం ఇంట్లో బియ్యంతో చేసుకుంటాం కదా ఆ వడియాలు. ఇక్కడ నాకు చేయడం రాదు, సో అందుకని నేనైతే ఎప్పుడైనా పప్పు ఏదన్నా చేసుకున్నప్పుడు మాత్రం అలా కొంచెం నంచుకొని తినడానికి అని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఇవైతే 362 గ్రామ్స్ ఉన్నాయి, 28 రూపీసే పడ్డాయి. ఇది బెటర్ అనుకుంటా, ఇది కొంచెం కాస్ట్ తగ్గినట్టుంది. ఇవైతే ఉన్నాయి. సో తర్వాత గులాబ్ జామ్ పౌడర్ అండి, ఒక డబ్బా తెచ్చాను. సరే ఎప్పుడైనా ట్రై చేద్దామని. నేనైతే ఇప్పుడు తెచ్చిన స్నాక్స్ ఐటెంలు అయితే ఏది ట్రై చేయలేదు, ఇదే ప్రజెంట్ ఫస్ట్ టైం ట్రై చేయడం. సో ఇదైతే ట్రై చేస్తాను, ఏదైనా ట్రై చేసినప్పుడు మీకు కూడా చూపిస్తాను ఎలా చేశాను ఏందనేది. గులాబ్ జామ్ అయితే తీసుకున్నాను. ఈ కాస్ట్ వచ్చేసి 29 రూపీసే పడింది. తర్వాత బ్రషెస్, ఇంకా బ్రషెస్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఓరల్ బీ తీసుకున్నాము, బట్ 6 ఉంటాయి ఇందులో అయితే. ఇంకా ఏదైనా బ్రషెస్ పాడైపోయినప్పుడు కానీ అలాగా యూస్ చేయడానికి ఎప్పుడైతే నేను పెట్టే ఉంటాను బ్రషెస్ అయితే ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. తర్వాత దేవుడికి నూనె, ఆయిల్, ఇదైతే ఒక డబ్బా తెచ్చుకున్నాను. కొన్ని కొన్ని సామాన్లు అయితే నేను తెచ్చిన వాటిలో కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని పూర్తిగా అయిపోయి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి మాత్రం నేను కొంచెం కొంచెమే తీసుకొచ్చాను, నాకు సరిపోయినంత వరకే తీసుకొచ్చాను. లేని మాత్రం నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకున్నాను. మీరైతే మీకు మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో అంతమందిని బట్టి అయితే సరుకులు రాసుకోండి. నేనైతే లిస్ట్ మొత్తం మీకు నేను ఎన్ని సరుకులు తెచ్చుకున్నాను ఏందనేది కూడా మొత్తం లిస్ట్ అయితే మీకు నేను లాస్ట్లో పెడతాను. నేనైతే ఎన్ని తెచ్చుకుంటాను, నేను ఇప్పుడు ఇది మనం మామూలుగా వేసుకునేది కదా, సో నేనైతే ఇట్లా ఉరామారిగ్గా వేసుకొని తెచ్చుకున్నాను. నేను మామూలుగా ఏమేమి వస్తువులు రాసుకుంటాను, సరుకులు తెచ్చుకుంటాను అనేది లిస్ట్ మొత్తం లాస్ట్లో పిక్ పెడతాను చూడండి. ఇది వచ్చేసి దేవుడికి ఇవి పెడతాం కదా దీపం సాంబ్రాణి లెక్క, ఇవైతే ఇది నిర్మల్ సాంబ్రాణి కప్స్ లాగా ఉంటాయి కదా, ఇవైతే తెచ్చుకున్నాను. దేవుడి దగ్గర కొంచెం స్మెల్ బాగుంటుంది సాంబ్రాణి. ఎక్కువగా ఫ్రైడే టైమ్స్లో కానీ అలా పొగ వేసేదానికి కూడా పిల్లలు ఉన్నప్పుడు, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే అలా పొగ వేసుకున్నా కూడా చిడి గిడి అలా లేకుండా ఉంటుందని చెప్పి అవి తెచ్చుకున్నాం. ఇంకా ఇవైతే పికిల్స్ అండి, టమాటా పికిల్. నేనైతే టమాటా పికిల్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా మీకు చూపిస్తాను. టమాటా పికిల్ అయితే తెచ్చుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి ఇది 300 గ్రామ్సే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ ఉంది. ఆ 60 రూపీస్కి అయితే టమాటాలు తెచ్చుకుంటే పచ్చడి చేయొచ్చు. నేను ఇంట్లో ఒకసారి చేసి మీకు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఆవాల ప్యాకెట్, ఇది 100 గ్రామ్సే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ అండి. ఇక తర్వాత ఇది బాసన్ సోపు డబ్బా, ఇదైతే పాడైపోయింది ఇంట్లో, సో అందుకే నేనైతే ఈ డబ్బా ఒకటి తెచ్చుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 59 రూపీస్ ఉంది. ఇక వచ్చేసి బాసన్ సోప్స్ డబ్బా అవుతుంది కదా, అది ఆల్మోస్ట్ నాకైతే 1 మంత్ వరకు వస్తుంది బాసన్ సోప్స్. ఇవైతే ఒక 5 తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ ఇంట్లో ఒక 2-3 ఉన్నాయి, అందుకే ఒక 5 తీసుకొచ్చాను. 2-3 ఉన్నాయి కదా అని చెప్పి ఒక 5 అయితే తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి సంతూర్ సోప్స్. ఇవైతే నాకు బాసన్ సోప్స్ 9 రూపీసే పడ్డాయి. 10 రూపీస్ డిమార్ట్ ప్రైస్, 1 రూపీ తగ్గుతుంది, 9 రూపీస్కే వచ్చేసాయి నాకు. ఇవి వచ్చేసి సంతూర్ సోప్స్ 150 రూపీస్కి 4 సోప్స్ అయితే వస్తాయండి. మేము అందరం సంతూర్ సోప్సే వాడతాము. సో అందుకే నేను సంతూర్ సోప్సే తీసుకున్నాను. పిల్లలకైతే మాత్రం మైసూర్ గోల్డే వాడతాను. మైసూర్ శాండల్ గోల్డ్ ఉంది కదా, అది పెద్దది 100 రూపీస్ ఉండేది, అదే యూజ్ చేస్తాను. ఆల్మోస్ట్ ఒకటి ఉంది ఇంట్లో, ఒకటి ఉంది, ఒకటి యూజ్ చేస్తున్నాను. సో అందుకే తీసుకురాలేదు. అయితే పిల్లలకి ఫస్ట్ పాప అప్పటి నుంచి కూడా కొంచెం అది మంచిగా, పిల్లలు కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వడం కానీ కొంచెం మంచిగా ఉన్నారు వాళ్ళు. అందుకే నేనైతే మైసూర్ గోల్డే యూజ్ చేస్తాను. పిల్లలకి అదే యూజ్ చేయండి, ఎవరైనా ఉంటే పిల్లలకి యూజ్ చేయండి, అది కొంచెం బాగుంటుంది. పిల్లలు కూడా కొంచెం కలర్గా అట్లా ఉంటారు. సో నేనైతే అదే యూజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి మ్యాంగో పికిల్ కూడా తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి కాస్ట్ ఎంత పడింది చెప్తాను. వచ్చేసి కాస్ట్ నాకు ఎక్కడ ఉందబ్బా, 119 రూపీస్ పడింది. మామిడికాయ ఊరగాయ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, 119 రూపీసే పడింది. ఇది వచ్చేసి బడ్స్ అండి, ఇయర్ బడ్స్. ఇది కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ ఉందనుకుంటా. ఇయర్ బడ్స్ అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి పిల్లలకి బార్బిక్యూ పాప్కార్న్. ఇవి కూడా మా హస్బెండ్ వేసినట్టున్నారు. చూద్దాం ఒకసారి, నేనైతే ఎప్పుడు చేయలేదు, ఒకసారి ట్రై చేస్తాను ఇవి కూడా. తర్వాత వచ్చేసి నెయ్యి ప్యాకెట్ అండి, నెయ్యి డబ్బా తెచ్చుకున్నాను. ఇక్కడ దొరకదు కదా, ఇంకా బయట ఎవరైనా అడగడం అవన్నీ నాకు తెలియదు ఇక్కడ. సో అందుకే నేనైతే ఎప్పుడు డిమార్ట్లోనే ఒక డబ్బా తీసుకొస్తాను. పిల్లలకి కొంచెం నెయ్యి వేసి పెడతాను. ఇప్పుడు కోల్డ్ ఉంది కదా, ఈ సీజన్ని బట్టి అలాగా సమ్మర్లో అయితే ఇలా వేసి పెడితే కొంచెం నెయ్యి పెట్టినా కూడా కొంచెం బలం అంటారు కదా, సో కొంచెం నెయ్యి అయితే పప్పులో వేసి పెడతాను. తర్వాత ఇది వచ్చేసి, ఇది కూడా గోల్డెన్ సీజన్ పాప్కార్న్ లెక్కదే. సో ఇది కూడా ఇది వచ్చేసి ఇది మేము స్నాక్స్ కోసం అని తెచ్చుకున్నామండి. ఇదంతా మీరు తెచ్చుకోకండి, మీకు అవసరమైనవి మాత్రమే మీరు తెచ్చుకోండి. ఓకే, ఫైనల్గా అయిపోయాయి. ఇక ఇది ఒకటి లాస్ట్ మినప్పప్పు వడకని దోశ ఇడ్లీ అన్నీ చేస్తుంటాం కదా, సో పోపులో గనల. ఇది వచ్చేసి 1.67670 గ్రామ్స్ తెచ్చాను, 670 గ్రామ్స్. ఇదైతే నాకు 174 రూపీస్ ఆల్మోస్ట్ మొత్తం 174 రూపీస్ అయితే పడింది. ఇంకా కొన్ని ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అయితే పన్నీర్ తీసుకొచ్చాను, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలాగా మొత్తం నేనైతే తీసుకొచ్చాను. ఇదిగోండి మా సరుకులు అయితే మొత్తం మేమైతే అన్నీ ఇవి మా సరుకుల లిస్ట్ మొత్తం అయితే ఇవి మొత్తం అయితే ఇవి తెచ్చానండి. ఇవన్నీ ఇప్పుడు సర్దాలి కదా, సో మీరైతే సరుకుల లిస్టు ఏమేం కావాలి ఏంటి అనేది రాసుకొని వెళ్ళి తెచ్చుకోండి. ఇదైతే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అంటే యూట్యూబ్ చూడడం తెలుసు కానీ అంటే మాకు తెలుసు కదా యూట్యూబ్లో చూసే వాళ్ళు మాకు సరుకులు రాసుకోవడం తెలియదు అని కూడా అనుకుంటారు కదా. సో కొంతమంది తెలియని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సరుకుల లిస్ట్ అవి రాసుకోవడం తెలియదు. తెలియకపోతే మీకు కావాల్సిన వస్తువులు సరుకుల లిస్టు ఒక లిస్ట్ లెక్క రాసుకొని వెళ్ళైతే ఎవరినైనా అడిగి రాపించుకొని వెళ్ళి తెచ్చుకోండి. సార్కి వెళ్ళడం షాప్కి అట్లా యూజ్ ఉంటుంది. నాకైతే పిల్లలు ఉన్నారు కదా, సో నేనైతే 1 మంత్కి అబోనే తెచ్చుకుంటాను. నాకు ఇవి ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ పైనే వస్తాయి. మా మొత్తం బిల్ ఎంత అయింది అని మీరు అనుకుంటున్నారు గెస్. ఫైనల్గా నేనైతే ఇది బూస్ట్ పాపకి గ్రితికాకి నేనైతే బూస్ట్ వేసి తాపుతాను, పాలల్లో అయితే బూస్ట్ వేసి తాపుతాను. నేను కూడా ఎప్పుడైనా పాలు తాగినప్పుడు బూస్ట్ వేసుకొని తాగుతాను, కొంచెం ఎనర్జీగా ఉంటుందని. సో నేనైతే మొత్తం ఈ గండి లిస్టు ఇంకేమన్నా మర్చిపోయాను. లాస్ట్ హెల్మెట్ ఒకటి తీసుకున్నామండి, అదైతే 1050 రూపీస్ పడింది కంపెనీది. సో హెల్మెట్ కూడా మేమైతే తీసుకున్నాము. సో మొత్తం లిస్ట్ అయితే మాది ఇదండి, సరుకుల లిస్టు. నేనైతే కొంచెం స్నాక్స్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం బిల్ ఎక్కువే అయి ఉంటుంది. హెల్మెట్ 1000 రూపీస్ పడింది కాబట్టి నా బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు ఏందనేది మీరైతే గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఓకే, నా బిల్లు లాస్ట్కి, అయ్యో మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఎంత అయిందా అనుకుంటారేమో, చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. లాస్ట్కి మా బిల్ అయితే ఇది ఎంత 5581 రూపీస్ అయితే పడింది. ఇదండి ఇక్కడ 5581 రూపీస్ అయితే మా బిల్లు పడింది. సో ఇదండి, ఆల్మోస్ట్ 2 మంత్స్ అయితే ఇవే నెట్టుకు రావాలి. కానీ మంత్లీ సరుకులు అంటే ఒక 2-3 థౌజండ్లో అయిపోతాయి. కానీ మాకైతే ఇది అయింది. ఒక హెల్మెట్ కొంచెం ఎక్కువ కాస్ట్ అయింది. ఇవి కొంచెం స్నాక్స్ ఐటమ్స్ నేను ఎప్పుడు తీసుకురాలేదు, అప్పుడు నాకు తెలిసి అవి ఒక 1000 రూపీస్ వరకు మాకైతే ఎక్కువ ఖర్చు అయింది. స్నాక్స్ ఐటమ్స్ నేను ఎక్కువ తీసుకున్నాను, ఖర్చు అయిపోయింది. సో ఇవైతే ఈ మంత్కి అయితే నేను ఇవైతే తీసుకున్నాను. సో లాస్ట్ ఫైనల్గా ఇదండి మా వీడియో అయితే. నేనైతే సరుకుల లిస్ట్లో అందరికీ తెలియని వాళ్ళకి చెప్దామని అయితే ఈ వీడియో చేశాను. సో ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Lots of love, bye.